Hi friends, welcome to A I Electronics. Friends, ఈరోజు మనం ఒక ఫోమ్ బోర్డ్ బాక్స్ తయారు చేసి దాంతో స్పై కెమెరా తోటి ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం. అదేంటంటే మనం ఆ కెమెరా పెట్టి వాటర్ బోర్డ్ లెక్క రన్ చేస్తే ఆ ఫ్యాన్ తోటి రన్ అవుతుందా, మరి అంతేకాకుండా కెమెరా ఎలా వస్తుంది రికార్డింగ్ అనేది, ఆ వ్యూస్ ఎట్లుంటది, ఆ వ్యూ అనేది ఆడ మనం అనేది ఆ లొకేషన్ ఎట్లుంటుంది అని ఇంగ్లీష్ నాకు కరెక్ట్ చెప్పరాదు, ఎట్లుంటది అనేది అవన్నీ మనం ఒకసారి చూద్దాం. ఆ దాని గురించి మనం ఒక ఫోమ్ బోర్డ్ తీసుకొని దాన్ని ఒక చిన్న బాక్స్ లెక్క తయారు చేయాలి. అది నీళ్ళలో మునగకుండా ఉండేటట్టుగా తయారు చేయాలి. దానికి సంబంధించిన మెజర్మెంట్ చేసుకొని దాన్ని కట్ చేసేయాలి. మనం చక్కగా కట్ చేసుకొని చేసుకోవాలి. ఈ బాక్స్ తయారు చేసేంత లోపు మీరు ఫ్రెండ్స్ దయచేసి మీరు మా ఛానల్ని చూస్తుండ్రు, thank you. కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా ఏడు ఏడు సబ్స్క్రైబర్స్లే ఉన్నారు నా ఫ్యామిలీలో, ఏడు మంది మాత్రమే జాయిన్ అయినరు. ఎందుకంటే యూట్యూబ్లో కోట్ల మంది ఉన్నారు, కానీ సెవెన్ మెంబర్సే జాయిన్ అయినరు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తుండ్రు, ఓకే, thank you. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు టార్గెట్ రీచ్ అవుతుంది, కొంచెం మనీ వస్తుంది. మంచి మంచి ఈ ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి నాకు ఆ మనీ ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఒక ఒక త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ నాకు సపోర్ట్ కావాలి ఫస్ట్. అట్లనే ఒక లక్ష రెండు లక్షల వ్యూస్ కావాలి. దయతో ప్లీజ్ మీరు నన్ను సపోర్ట్ చేసి ఒక ఈ పేద మెకానిక్ని లేవట్టండి, మీ తరపు నుంచి వెళ్ళి సహాయం చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మరి ఈ బాక్స్ తయారు చేసి ఈ బాక్స్ ఎలా తయారు చేయాలో మెజర్మెంట్ మీరు చూస్తున్నారు కదా, ఏం లేదు, సింపుల్ ఒక స్కేల్ తీసుకొని ఒక నైఫ్ తీసుకొని చక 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 అవన్నీ మధ్యకి ఇలా కట్ చేసుకొని దాన్ని అతకబెట్టుకోవాలి. అంతే, ఏముండదు, సింపుల్. అతకబెట్టి ఒక బాక్స్ తయారు చేయాలి. ఫోమ్ బాక్స్ ఎలా తయారు చేయాలో మీ అందరికి తెలుసుకుంటుంది. కాకపోతే నేను వీడియోలో పెడుతున్నా, ఎందుకంటే వీడియో మొత్తం కంప్లీట్ కావాలి కాబట్టి పెడుతున్నా. ఇన్స్టెంట్ గ్లూ తోటి అతుకు పెడుతున్నా ఫ్రెండ్స్. ఇది ఇన్స్టెంట్ గ్లూ తోటి ఈ ఇదంతా లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని నేను స్పీడ్ చేస్తాను వీడియో, మీరేం టెన్షన్ తీసుకోవద్దు, దీన్ని స్పీడ్ చేసేస్తాను నేను. తర్వాతకి ఇది మనం అతుకుపెట్టేసుకోవాలి మొత్తం చకాచక్. మొత్తం ఇన్స్టెంట్ గ్లూ తోటి నేను ఎలా అతకబెట్టినా మీరు చూడండి, అలాగే అతకబెట్టాలి. అతకబెట్టినాక కూడా వీటికి ఇన్స్టెంట్ గ్లూ తోటి అతకబెట్టినాక అయితే మీరు మర్చిపోవద్దు, దానికి లీకేజ్ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్కు నా దాంట్లో కూడా వాటర్ వచ్చింది, ఇంకా నయ్యం ఆ మదర్ బోర్డ్ తడవలేదు. ఎందుకంటే మళ్ళీ మనం దాంతో ఒక డ్రోన్ చేద్దామని నాకు ప్లాన్ ఉండే, ఎంత లేస్తుందో ఏమో, ఆ ప్రయోగం కూడా చేస్తా, ఎందుకు వేస్ట్ చేయాలని మీకు చూపిస్తా ఆ దాంతో. అందుకనే నేను దాన్ని ఏం ఖరాబ్ చేయలేదు, దబ్బున తీసిన. ఇది ఇలాగుంది. ఆ పైన ఉన్న ఎత్తుందిగా అది రెండు కట్ చేసుకోవాలి చాక్ తోటి. నేను కట్ చేసేస్తున్నా చూడండి, ఎందుకంటే ఇక మనం మెజర్మెంట్ అవన్నీ తీసుకొని చేయడం ఎందుకు, చిన్న ఎక్స్పెరిమెంటే కదా అని అట్లా చేసిన. స్కేల్ తోటి ఒకటి ఇట్లా లైన్ చేసి కదా మిరగొట్టేసి అయిపోయింది. ఇంకా మీరు కూడా అట్లనే మీరు మీకు నచ్చినట్టు బాక్స్ తయారు చేసుకోండి, అట్లేం లేదు, నాదే చూసి చేయాలని ఏం లేదు. ఎందుకంటే మీరు నాకంటే తెలివైన నాకు తెలుసు. ఆ తర్వాతకి ఆ సైజ్ హైట్ కరెక్ట్ లేకపోవడం వల్ల నేను అలా చేసిన. ఏదో ఫస్ట్ ఇక్కడ అటు చేసిన రెండు ఫ్యాన్లు పెడదామని అనుకున్నా ఇట్లా, కానీ అది సక్సెస్ కాలేదు. ఎందుకంటే రెండు ఫ్యాన్లు పెడితే మనకు ఈ ఫ్యాన్ దగ్గర ఆ ఫ్యాన్కు ఆ ఫ్యాన్ దగ్గర ఈ ఫ్యాన్ కలుగుతుంది. అదో డ్రోన్ మదర్ బోర్డ్ అలా సెట్ చేసిన, మధ్యకు పెట్టిన ఇట్లా, అందుకనే దాన్ని తీసి మధ్యకు పెట్టిన. ఒకసారి డ్రోన్ ఆన్ చేసి రిమోట్ కనెక్షన్ చేసి రన్ చేసి చూద్దాం లోకల్లోనే అనుకున్నా, లోపలనే, ఎందుకంటే అది అసలు వర్క్ చేస్తుందా చేయదా అని. కానీ ఇక్కడ మనం ఆన్ చేసినప్పుడు అయితే అసలు అది అస్సం చాలా స్పీడ్లో తిరిగింది, అద్భుతం అనుకోవాలి. అసలు ఎంత స్పీడ్ తిరిగిందంటే ఆ బాక్స్ని ముందర కదిలిచ్చింది, అంత పెద్ద బాక్స్గా దాన్ని ముందర కదిలిచ్చింది ఆ ఫ్యాను. ఎందుకంటే డ్రోన్ బాగుంటుంది కదా. ఇదే ఆ స్పై కెమెరా, స్పై కెమెరా చూడండి, స్పై కెమెరా అనొచ్చు, కానీ నిజంగా అదైతే అది డ్రోన్కి వచ్చిన డ్యూయల్ కెమెరా. దీంతో జూమ్ కూడా చేస్తుంది ఫ్రెండ్స్, మీకు నేను చూపిస్తా ఇది. ఈ దీన్ని మనం ఇంకా ల్యాప్టాప్కి ఎలా వాడుకోవాలో కూడా మీకు నేను చూపిస్తా. ఇప్పుడు చూడండి, డ్రోన్ మదర్ బోర్డ్ ఆన్ చేసిన ప్లస్ స్వైడ్ కూడా ఆన్ చేసిన. ఇప్పుడు కనెక్ట్ అయిపోయింది, అగో స్టేబుల్ అయిపోయింది కదా లైట్ లోపల బ్లింకింగ్ పోయి ఆన్ చేసిన చూడండి ఎంత వేగంగా తిరుగుతుందో ఆ ఫ్యాను. దాని స్పీడ్ని బట్టి అది ముందలకి చిన్న చిన్నగా నెట్టేస్తుంటే దాన్ని బట్టి నేను అనుకున్నా అమ్మ నీళ్ళల్లో ఎమ్మ స్పీడ్ పోతుందేమో అనుకున్నా. ఈడ చూస్తే చూడు ఎంత స్పీడ్ పోయింది. దాన్ని బట్టి నాకు అనిపించింది అబ్బా నీళ్ళలో చాలా బాగా స్పీడ్ పోతుంది అనిపించింది. ఎందుకంటే ఇలా మంచిగా పోయింది కదా, మీకు కనపడుతుందా? ఇక నీళ్ళలో కూడా మంచిగా పోతుందని అయితే నేను అనుకున్నా ఆడ ఇక్కడ నదిలా. కానీ నది కాడికి పోయేసరికి ఆ ఒడ్డున మనం వేసినాం కదా, చూడండి ఎంత అలలు వస్తున్నాయి, ఇటు ఇట్లా కొట్టేస్తున్నాయి అలలు. ఆ దానివల్ల అలల వల్ల అది అసలు అది దూరం పోలేకపోయింది, అస్సలు దూరం పోలేకపోయింది.
ఏదో వైర్ పట్టుకున్నాను.
అది ఇక్కడికన్నా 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 తిరిగిందండి.
ఇట్లా పట్టుకోను అంతే.
అది అదేందో ఏమో, ఎంత స్పీడ్ కొట్టినా కూడా అదో ఇటే వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ అలలన్నీ ఒడ్డుకు నెట్టేస్తున్నాయి. ఆ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఈ ఫ్యాన్ స్పీడ్ తక్కువ ఉండి అదో కనపడుతుందా,
అసలు పోదు.
రికార్డింగ్ అవుతుంది, ఇట్లా పట్టుకోను, అట్నే పట్టుకో.
చాలా స్లోగా తిరుగుతుంది. ఇక మేము ఒడ్డుకున్నాం చూడండి, ఇక్కడ అసలు చాలా స్లో తిరుగుతుంది.
చూస్తున్నావు అంతే, జస్ట్ రాయ్.
అది రికార్డింగ్ అయితే అవుతుంది, కానీ అదో చూసిందా వెళ్తుంది.
ఇచ్చిపెట్టిగా ఇచ్చిపెట్టి పోతుంది.
ఆ వెళ్తున్నప్పుడు ఆ కెమెరా మేము రికార్డ్ చేస్తున్నాం ఇక్కడ, అది ఎలా వస్తుందో మీరు చూస్తుందా ఫోన్లో.
మళ్ళీ
అది లాస్ట్కి మొత్తం క్లియర్ వీడియో కూడా మేము పెట్టినాం, మీరు లాస్ట్ పోయి చూడొచ్చు ఒకసారి. మంచిగా రికార్డింగ్ మాత్రం ఎక్సలెంట్ అయింది, లొకేషన్ కూడా సూపర్ ఉంది. మీరు చూస్తుంటారు వావ్ లొకేషన్ బాగుందిగా అంటారు. ఆ ఫ్రెండ్స్, అంతేకాకుండా నేనైతే ఈ వీడియో నల్గొండ నుంచి చేస్తున్నా. ఆ మీలో ఎంతమంది నల్గొండకి వెళ్ళి చూస్తున్నారో వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
ఏ మస్తు స్పీడ్
ఆ, ఇంకా వేరే వేరే దేశాలకు వెళ్ళి చూస్తుండ్రా, ఎక్కడికి వెళ్ళి చూస్తుండ్రో, ఆ, ఈ, ఈ వీడియోలన్నీ ఫేస్బుక్ లో కూడా అప్లోడ్ చేస్తా. నా ఫ్రెండ్స్ అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోవాలి ప్లీజ్.
కెమెరా
ఆ, అట్నే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కావాల్సిన వ్యూస్ ఇంకా సబ్స్క్రైబర్స్ టార్గెట్ కంప్లీట్ చేసి మీరు పెద్ద పెద్ద ఎక్స్పెరిమెంట్ చేయడానికి, ఎందుకంటే నేను ఒక మెకానిక్గా పెద్ద పెద్ద ఎక్స్పెరిమెంట్లు నేను చేయొచ్చు, చేయడానికి మీరు నాకు చేయూతనేయండి.
అగ మంచిగానే వస్తుంది అగాడ.
దయచేసి ప్లీజ్ ఈ వీడియోని సంపూర్ణంగా చూడండి, ఎందుకంటే దీనివల్ల మీకు ఆ, నా బాధ ఏందో తెలుస్తుంది.
ఏయ్ ఏయ్
ఈ వీడియోలో వీడియో పెద్ద గొప్పది, మీరు ఎప్పుడు చూడలేదు అటువంటిది కాదు, కానీ ఒక స్పై కెమెరా ఉంటది, అది డ్రోన్ కెమెరా తోటి స్పై కెమెరా ఎలా తయారు చేయాలో అది కూడా నేను వీడియో పెట్టినాను. మీరు చూడకుంటే ఆ వీడియో లింక్ కూడా నేను మీకు ఆ, నేను ఇస్తా, చూడండి.
గాలి ఎక్కువ వస్తుంది, అలలు కూడా బాగా వస్తున్నాయి.
ఇది స్పై కెమెరా కూడా తయారు చేసిన, అదే స్పై కెమెరా దీంట్లో పెట్టేసి నేను అంతే.
దాంట్లో రికార్డ్ అవుతుందా?
ఆ, లొకేషన్ చూడండి, ఇది నల్గొండలో బతుకమ్మకుంట, కానీ లొకేషన్ ఎట్లా ఉంది చూడండి, అద్భుతంగా ఉంది కదా, సూపర్ ఉంది.
దాంట్లో దాంట్లో కూడా
ఆ, మీరు చూడండి డ్రోన్, అసలు అది బోర్డు పోతుంది, మీకు కనపడుతుంది వీడియో రికార్డింగ్ కూడా అవుతుంది, కానీ చాలా లాంగ్ పోలేకపోతుంది, ఎందుకంటే అలలు వచ్చి లోపల కొట్టేస్తుంది, ఈ స్పీడ్ చాలా తక్కువ అయిపోతుంది, అందుకని పోలేకపోతుంది. అందువల్లనే ఆ, కొద్దిగా స్లో అయింది. కానీ చాలా తక్కువ సమయంలోనే దీన్ని నేను కంప్లీట్ చేసిన. ఆ, చాలా సార్లు ప్రయత్నం చేసిన, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా అలల కొద్దిగా ముందర పోతుంది, రిటర్న్ వస్తుంది, కొద్దిగా ముందర పోతుంది, రిటర్న్. నిజంగా రెండు ఫ్యాన్లు పెట్టే అంత అవకాశం ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మధ్యకి వెళ్ళిపోవు, కానీ పోలేదు. ఈసారి డ్రోన్ చేసి లేపుతా దీన్ని, ఇదే మదర్ బోర్డ్ తోటి చిన్న మినీ డ్రోన్ చేసి లేపుతా, చూద్దాం దీని దమ్ ఎంత ఉంటుందో, ఎంతవరకు లేస్తుందో చూద్దాము ఫ్రెండ్స్.
చూడ, దాని
మరి అంతేకాకుండా మీరు ఫ్రెండ్స్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
దానికేం తెలుసు? జీవన్
ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.
చేప
ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
గొడవ పడితే బిడ్డ.
నేను ఎంతో కష్టంతో తీసిన వీడియోస్ అవి, అవి చాలా గంటలు గంటలు పడుతుంది వీడియో తీయాలంటే. ఆ, చూడండి, ఇది బోర్డులో ఉన్న స్పై కెమెరాతో రికార్డ్ అయింది. చూడండి ఎంత బాగా వచ్చింది, అద్భుతంగా వచ్చింది కదా. దాంతో చాలా బాగా కనపడుతుంది చూస్తాను కూడా. సాయంత్రం సమయం కొంచెం, కానీ కలర్ ఇది బ్లూ కలర్ వచ్చింది, ఎక్సలెంట్ అనిపిస్తుంది చూస్తాను. చూడండి దరి దగ్గరికి వచ్చేసింది, అక్కడ ఉన్న చెత్త చెదారం దరి ఉందా కనపడుతుంది. ఎన్నిసార్లు అటు నెట్టి సెట్ చేసినా సరే మళ్ళా ఇటు దగ్గరికే వస్తుంది, ఎన్నిసార్లు సెట్ చేసినా, ఎందుకంటే అలలు అనేవి ఒడ్డుకు తీసుకొస్తున్నాయి దాన్ని. అట్లా అయింది. కొద్దిసేపు ఈ పోరాటం జరిగిన తర్వాత ఫ్రెండ్స్ ఆ బోర్డులోకి నీళ్ళు వచ్చినాయి. అయ్యో ఏం చేయాలి, నీళ్ళు రాగానే ఎమ్మటే పంపేసి తీసుకొచ్చినాయి. నేను నిజంగా చెప్పాలంటే అట్లా తీసిన ఎన్నిసార్లు పెడుతున్నా అన్నిసార్లు అది అట్లనే అవుతుంది. మళ్ళీ నేను ఎన్నిసార్లు పెడుతున్నా అన్నిసార్లు అది ఒడ్డుకే వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే లోపలికి పోతుంది. ఏదైనా ఇక్కడ మన ఛానల్లో రియల్ ఉంటుంది, అబద్ధం ఏమి ఉండదు.
దీన్ని మనం మిక్సింగ్ చేసి వావ్ సూపర్ పోతుంది చూడండి చూడండి సెంటర్ పోయిందని కూడా నేను చూపెట్టొచ్చు నీళ్ళు ఒకసారి పోతే, కానీ నేను అలా చేయను. మనం పర్ఫెక్ట్గా మంచిగా నిజాయితీగా ఉంటా. రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాత్రమే నడిచింది, అది కూడా నీళ్ళలో. మీరు చూస్తుంది కదా లాస్ట్ ఇంత దారుణంగా వచ్చింది. కొన్ని మంచిగా వచ్చినాయి, మీరు చూస్తుంది స్టార్టింగ్ ఎంత బాగా వచ్చింది చూస్తున్నా మీరు. స్టార్టింగ్ చాలా బాగా వచ్చింది. ఇట్లా కనపడ్డాయి ఫ్రెండ్స్. మరి మా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ చిన్న ఎక్స్పెరిమెంట్ తోటి చేసిన స్టార్ట్ చాలా పెద్ద పెద్ద ఎక్స్పెరిమెంట్లు చేయడానికి మీరు నాకు సపోర్ట్ చేయండి. నేను ఎన్నెన్నో పెద్ద పెద్ద ఎక్స్పెరిమెంట్లు చేస్తాను. అంతేకాకుండా ఎఫ్ సెవెన్ డ్రోన్ తీసుకుందామని అనుకున్నా, మీరు సపోర్ట్ చేయండి. ఎఫ్ సెవెన్ డ్రోన్ కూడా తీసుకొని ఆ షార్ట్స్ గిట్లా పెడతా. ప్రతి ఊర్లో ఏమేమైతే మీకు చూడదగ్గ ఉన్నాయో, మంచి ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా నేను మీకు పెడతా. ఆ లొకేషన్స్ నేను పెడతా మీకు, నేను నేను రికార్డ్ చేసి పెడతా. మీరు మీ పనులు చూసుకుంటేనే ఆ లొకేషన్స్ చూసి మీ చిన్నప్పటి జ్ఞాపకాలు మీరు ఎంజాయ్ చేయొచ్చు. ప్రతి ఊరికి పోతా, ప్రతి ఊర్లో చేస్తాను అది. నేను వీడియో రికార్డింగ్ చేసి అక్కడ చూడదగ్గ అన్నీ నేను పెడతా ఫ్రెండ్స్. ఈ వీడియో తోటి కాదు, ఎఫ్ సెవెన్ డ్రోన్ తీసుకుంటా, India F seven drone. I love India, అందుకే అదే తీసుకుంటా నేను. ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి బుక్ చేసిన ఆరు వేలకు ఆఫర్ వస్తే, కానీ ఏం చేస్తాం, బ్యాడ్ లక్. అది మనకు షూస్ ఇచ్చిండు వాడు, ఆరు వేలు తీసుకొని షూస్ వస్తున్నాయి. మరి అది అమెజాన్లో ఎవరో పనిచేసే వాళ్ళు చేంజ్ చేసిందని వాళ్ళు అంటున్నారు. ఏం జరిగిందో ఏమైందో ఏమో, ఇన్వెస్టిగేషన్ అది స్టార్టింగ్లో ఉంది. లేకపోతే ఎఫ్ సెవెన్ డ్రోన్ వీడియోస్ మీకు నేను ఈ రోజు అసలు పోస్ట్ చేస్తుంది, అది మిస్ అయింది. మనం ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అనేకులకు ఈ వీడియోని షేర్ చేసి, ఈ వీడియో ఏం పెద్ద గొప్పదని నేను అంటలేను, ఇది జస్ట్ మీకు తెలుసు, మీరు ఎన్నో ఇంతకంటే పెద్ద పెద్ద వీడియోస్ చూస్తారు. కానీ ఫస్ట్ చిన్న అసలు నా చేతిలో ఏం లేనప్పుడు ఒక చిన్న బడ్జెట్ తోటి నేను స్టార్ట్ చేస్తున్నా కాబట్టి ఈ వీడియోని మీరు స్టార్ట్ చేసి మీరు సపోర్ట్ చేస్తే నేను పెద్ద పెద్ద వీడియోలు చేసేందుకు నాకు మోటి మోటివేషన్ ఉంటుంది, మంచిగా నాకు బాగుంటుంది. కాబట్టి మీరు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నేను చాలా సంతోషంగా మీకు మీరు చూపించిన అన్నీ చేస్తా. Thank you for watching friends. Thank you, thank you, thank you very much friends. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.